నమస్కారం, నేను మిస్సిఎస్. వికలాంగులకు ఉద్యోగాలలో నాలుగు శాతం రిజర్వేషన్ను, అదేవిధంగా విద్య మరియు సంక్షేమ పథకాల్లో ఐదు శాతం రిజర్వేషన్ను ఖచ్చితంగా అమలు చేస్తామని ఇటీవలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సంక్షేమ శాఖ పైన సమీక్ష సమావేశం నిర్వహించినప్పుడు తెలియజేయడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు ప్రారంభమయ్యే సంక్షేమ పథకాలు అన్నింటిలో కూడా వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ను కల్పించడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగానే పదకొండవ తేదీన ఇందిరమ్మ పక్కా ఇండ్ల పథకం ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి జీవో కూడా రిలీజ్ కావడం అనేది జరుగుతుంది. ఈ జీవోలో వికలాంగుల ఐదు శాతం రిజర్వేషన్ను ప్రకటిస్తారా లేదా అనేది మనకు రెండు మూడు రోజుల్లో తెలిసిపోతుంది. ఇది పక్కన పెడదాం. అయితే ఈ ఐదు శాతం రిజర్వేషన్ వల్ల ఎంతమంది వికలాంగులకు లబ్ధి కలుగుతుంది, ఈ ఐదు శాతం రిజర్వేషన్ను ఏ విధంగా అమలు చేస్తే వికలాంగులకు ఎక్కువ లబ్ధి కలుగుతుంది, ఎక్కువ మంది వికలాంగులకు ఈ ఇందిరమ్మ ఇల్లు రావడం జరుగుతుంది అన్న వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. దానికంటే ముందు మిత్రులకు ఒక చిన్న సూచన ఏంటి అంటే, వికలాంగ మిత్రులలో ఎవరైనా కానీ యూట్యూబ్ ఛానల్ను ఏర్పాటు చేసుకున్నట్లయితే వారి ఛానల్ను Antharnetra ఛానల్లో ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. వారి సబ్స్క్రైబర్లు పెరగడానికి సహకారాన్ని అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క యూట్యూబ్ ఛానల్ లింకును మరియు మీ ఫోన్ నెంబర్ను ఇక్కడ నేను నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి సెండ్ చేయండి. దయచేసి ఫోన్ మాత్రం చేయకండి, నేను ఫోన్ లిఫ్ట్ చేయను. ఏదన్నా అవసరం ఉంటే మాత్రము ఖచ్చితంగా మీ వాట్సాప్ నెంబర్కు నేనే కాంటాక్ట్ అయ్యి మీకు సూచనలు సలహాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక వికలాంగుల రిజర్వేషన్ విషయానికి వస్తే ఈ ఇందిరమ్మ ఇండ్లలో ఎక్కువ మంది వికలాంగులకు ఈ ఐదు లక్షల రూపాయలు రావాలంటే ఏ విధంగా ఈ ఐదు శాతం రిజర్వేషన్ ను ఇంప్లిమెంటేషన్ చేయాలి అంటే, ఇక్కడ ఐదు శాతం రిజర్వేషన్ అంటే ఇక్కడ ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారము నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ప్రకటించడం అనేది జరిగింది. ఈ మూడు వేల ఐదు వందల మందిలో ఐదు శాతం రిజర్వేషన్ అంటే వికలాంగులకు ఎన్ని ఇండ్లు వస్తాయి అంటే నూట డెబ్బై ఐదు ఇండ్లు రావడం అనేది జరుగుతుంది. నియోజకవర్గం మొత్తంలో కేవలం ఒక నూట డెబ్బై ఐదు మందే వికలాంగులు ఉంటారా అంటే చాలా మంది ఉంటారు. అలాంటి సందర్భంలో వికలాంగులకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది, ఇది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అదేవిధంగా ఒక గ్రామానికి ఒక పది ఇండ్లు వచ్చాయనుకోండి, ఆ పది ఇండ్లలో వికలాంగుల రిజర్వేషన్ ప్రకారము ఐదు శాతం రిజర్వేషన్ ప్రకారము తీసుకుంటే కేవలం ఒక్క ఇల్లే రావడం అనేది జరుగుతుంది. ఒక గ్రామం మొత్తంలో ఒక్కరే వికలాంగులు ఉంటారా? అలాంటప్పుడు మిగతా వికలాంగులకు అన్యాయం జరుగుతుంది కదా. ఈ విధంగా ఐదు శాతం రిజర్వేషన్ వల్ల వికలాంగులకు పెద్దగా ఉపయోగం అనేది ఉండదు. ఈ ఐదు శాతం రిజర్వేషన్ ను ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తే ఎక్కువ మంది వికలాంగులకు లబ్ధి చేకూరుతుంది అంటే, ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని ఉద్యోగ నియామకాలలో ఇక్కడ వయోపరిమితికి సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్ రిజర్వేషన్ ను బేరీజ్ చేసుకొని ఈ సంక్షేమ పథకాలలో వికలాంగుల రిజర్వేషన్ అమలు చేసినట్లయితే ఎక్కువ మంది వికలాంగులకు లబ్ధి చేకూరే అవకాశం అనేది ఉంది. ఏ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలలో వికలాంగుల రిజర్వేషన్ ను అమలు చేస్తారు అంటే, ఇక్కడ ఎస్సీ ఎస్టీ వికలాంగులకు అయితే మాత్రము ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ పరంగా వారికి వచ్చే ఏజ్ రిలాక్సేషన్ ఐదు సంవత్సరాలు కలుపుకుంటారు. అదేవిధంగా ఇక్కడ వికలాంగుల రిజర్వేషన్ లో వారికి వచ్చే పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ను కలుపుకొని టోటల్ గా పదిహేను సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ను ఎస్సీ ఎస్టీ వికలాంగులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బీసీ కమ్యూనిటీకి సంబంధించిన వికలాంగులకు అయితే మాత్రము ఇక్కడ బీసీ కమ్యూనిటీ పరంగా వచ్చేటువంటి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ను, ఇక్కడ వికలాంగుల కోటాలో వచ్చేటువంటి పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ను, ఈ విధంగా పదమూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ను బీసీ వికలాంగులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఓసీ జనరల్ వికలాంగులకు అయితే మాత్రము వాళ్ళ కమ్యూనిటీ పరంగా రిజర్వేషన్ ఉండదు కాబట్టి పది సంవత్సరాల వయోపరిమితి రిలాక్సేషన్ వారికి వర్తించడం అనేది జరుగుతుంది. ఇదే విధానాన్ని మనకు సంక్షేమ పథకాల్లో అమలు చేసినట్లయితే, అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు కేటాయించినటువంటి ఇందిరమ్మ ఇండ్లలో ఎస్సీ ఎస్టీ వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ను కల్పించాలి. అదేవిధంగా బీసీ కమ్యూనిటీకి కేటాయించినటువంటి రిజర్వేషన్లలో బీసీ వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ను కల్పించాలి. ఇక్కడ ఎస్టీ కానివ్వండి, మైనార్టీ కానివ్వండి, ఈ కమ్యూనిటీలకు కేటాయించినటువంటి రిజర్వేషన్లలో ఆ కమ్యూనిటీలకు సంబంధించినటువంటి వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ను కల్పించాలి. ఈ విధంగా కమ్యూనిటీల పరంగా వచ్చే రిజర్వేషన్లలో కూడా వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ను కల్పించినట్లయితే ఎక్కువ మందికి వికలాంగులకు లబ్ధి చేరే అవకాశం ఉంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ జనరల్ వికలాంగులకు కూడా ఈ ఐదు శాతం రిజర్వేషన్ లో వారికి వాటా రావడం అనేది జరుగుతుంది, వారికి కూడా ఈ సంక్షేమ పథకాలు అందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కమ్యూనిటీల పరంగా వచ్చేటువంటి రిజర్వేషన్లలో కూడా వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ టోటల్ గా ఇందిరమ్మ పూర్తి ఇళ్లలో కూడా ఐదు శాతం రిజర్వేషన్ను కల్పించినట్లయితే ఇక్కడ చాలా మంది వికలాంగులకు న్యాయం జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు వచ్చే అవకాశం అనేది ఉంది. కేవలం ఇందిరమ్మ ఇండ్ల వరకే కాదు, అన్ని సంక్షేమ పథకాల్లో కూడా ఈ కమ్యూనిటీల పరంగా వచ్చేటువంటి రిజర్వేషన్లలో కూడా వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ను కల్పించాలి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ కమ్యూనిటీ పరంగా వచ్చే రిజర్వేషన్ గురించి ప్రభుత్వానికి తెలియాలి అంటే వీలైనంత వరకు ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ అయ్యే విధంగా, ప్రభుత్వానికి తెలిసే విధంగా మీరు ఈ వీడియోను షేర్ చేయండి. ధన్యవాదాలు.